ఇక్కడ ఏమన్నా
పేపర్లు వేయడానికి ఫోటో తీసుకున్నాం.
ఇక్కడైతే
ఇక్కడ ఇది అడ్డం వచ్చిందన్న, ఆటో అడ్డం వచ్చింది.
మేము కూడా దిగమంటారు కింద. జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ మృత వీరులకు, జోహార్ మాదిగ మృత వీరులకు. మిత్రులారా, మీ అందరికీ ఈరోజు అమరవీరులు 30 సంవత్సరాల ఎంఆర్పిఎస్ ఉద్యమంలో అసూలు బాసినటువంటి వీళ్ళందరికీ మనందరం మాదిగ జాతి యావత్తు రుణపడి ఉండాలి. ABCD వర్గీకరణ లక్ష్యంగా గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న క్రమంలో దుర్మార్గమైనటువంటి మాలల చేతిలో కొంతమంది, అలాగే ఉద్యమాల్లో భాగస్వాములై కొన్ని అనివార్య కారణాల వల్ల చనిపోయినటువంటి వాళ్ళు మరికొందరు, ఉద్యమంలో ఎందుకు మీరు మాట ఇచ్చి తప్పుకుంటారని చెప్పని ప్రభుత్వాలను నిలదీసే క్రమంలో ఈ ఒత్తిడిలో నలిగిపోయినటువంటి అక్కలు, కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ చేస్తానని చెప్పని మోసం చేసినప్పుడు గాంధీ భవన్ని అటాక్ చేసిన క్రమంలో చనిపోయినటువంటి అమరవీరులు, వీళ్ళందరూ వర్గీకరణ సాధనలో ఈ కులంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంతరించుకున్నటువంటి వాళ్ళు. వీళ్ళ రుణం తీర్చుకోవడం అనేది 1000 జన్మలెత్తిన మాదిగ జాతికి సరిపోదనేది ఇది ఒక నిర్విధాంశం. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏదంటే, 30 సంవత్సరాల పోరాటంలో ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా ఖచ్చితంగా మనకి వర్గీకరణ జరిగి తీరడానికి మనం చూస్తూనే ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ అంశం మీద తీర్మానం అసెంబ్లీలో చేయడం కొంచెం తేడాలు ఉందనేటటువంటి ఉద్దేశంతో ఆ కమిటీ మళ్ళా మరొక ఆ టైము ఒక 10 డేస్ పొడిగించడం కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా వర్గీకరణ జరగడానికి తెలుగుదేశం ప్రభుత్వం, ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా కట్టుబడి ఉందనడానికి డిఎస్సిని ఆఫ్ చేయడం, గవర్నమెంట్ రిక్రూట్మెంట్స్ని ఆఫ్ చేయడం, వర్గీకరణ జరిగిన తర్వాతనే వీటన్నిటిని మనం విడుదల చేస్తామని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ మనకు పత్రికా ముఖంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. కాబట్టి రేపో మాపో మనకి కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా వర్గీకరణ జరుగుతుంది. వర్గీకరణ జరిగి మన బిడ్డలు మనం ఈ ఫలాలను అందుకునే క్రమంలో ఈ అమరవీరులను కానీ మనం స్మరించుకోక ఖచ్చితంగా ఈ అమరవీరుల యొక్క త్యాగాల్ని, ఈ అమరవీరుల యొక్క పోటీతత్వాన్ని, లేదంటే ఈ అమరవీరుల యొక్క గొప్పతనాన్ని మనం ప్రతి కుటుంబం నెమరవేసుకోవాలి. ప్రతి సంవత్సరం మార్చి 1వ తేదీన ఖచ్చితంగా ఈ అమరవీరుల దినంగా మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారు చెప్పాడు. కాబట్టి ప్రతి మార్చి 1వ తేదీన ఈ అమరవీరుల సంస్మరణ సభల్ని మనం జరుపుకోవాలని చెప్పని ఈ వేదిక ద్వారా మీ అందరికీ నేను పిలుపునిస్తా ఉన్నాను. Thank you, thank you one and all.
జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు!
కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను.
జోహార్ అమరవీరులకు!
జోహార్!
జోహార్ అమరవీరులకు! జోహార్ మాదిగ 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 అమరవీరులకు!
దండలు తీసుకో.
అన్నల్లార మీకు పడి పడి దండాలు, మా అక్కల్లార మీకు పడి పడి దండాలు. ఆహో ఓం. మన అమరవీరులు గురించి ఇప్పుడు ఒక చిన్న ఒక పాట పాడుతున్నాను. కాబట్టి అన్నల్లార మీకు పడి పడి దండాలు, మా అక్కల్లార మీకు పడి పడి దండాలు. ఆహో అన్నల్లార మీకు పడి పడి దండాలు, మా అక్కల్లార మీకు.
జోహార్ మాదిగ అమరవీరులకు!
జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు!
జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు!
జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ
అమరవీరులకు! జోహార్ అమరవీరులకు! జోహార్ బిఆర్ అంబేద్కర్! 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 జోహార్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు!
జోహార్ అంబేద్కర్!
జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు!